అనగనగా ఒక ఊరిలో రాఘవయ్య కుటుంబం ఉండేది. రాఘవయ్యకు భార్య దేవి, కొడుకు రామయ్య ఉండేవారు. రాఘవయ్య కొడుకుని బాగా చదివించాడు. కొన్ని సంవత్సరాల తర్వాత పట్నంలో ఉద్యోగం చేస్తూ కుటుంబాన్ని చూసుకునేవాడు.
ఏంట్రా ఎక్కడికి బయలుదేరుతున్నావు? ఉద్యోగం కోసం పట్నం వెళ్ళిపోవాలి కదా నాన్న. మొన్నే వచ్చావు కదరా, అప్పుడే వెళ్ళిపోతున్నావా? నీకు తెలిసిందే కదా నాన్న, 2 రోజులే సెలవులు ఇచ్చారు. కొద్ది రోజుల్లో మన ఊరికే నాకు బదిలీ అవుతుంది. అప్పుడు మనకి ఎలాంటి సమస్య ఉండదు.
మరి పెళ్ళెప్పుడు చేసుకుంటావురా? ఇంతలో అక్కడికొచ్చిన రాఘవయ్య స్నేహితుడు భీమయ్య,
నీ కొడుకు కోసం మంచి సంబంధం తీసుకొచ్చాను.
అవునా అన్నయ్య, ఆ పిల్లది ఏ ఊరు?
మా పక్కూరేనమ్మా పిల్ల, చాలా అణుకువైంది, పైగా మంచి పిల్ల. కానీ కానీ ఏంట్రా, అది కూడా పూర్తి చేసి చెప్పు. ఆ పిల్లేమీ చదువుకోలేదు, మీవాడేమో బాగా చదువుకున్నాడు, ఉద్యోగం చేస్తున్నాడు. చదువుదే ఉందిరా, పిల్ల మంచిదే కదా. పిల్ల అమాయకురాలు, అందుకేగా మీ వరకు తెచ్చాను ఈ సంబంధం. ఈ రోజుల్లో అలాగే ఉండాలే. నాకైతే ఎలాంటి అభ్యంతరం లేదు
అన్న కొద్ది రోజుల్లోనే సీతమ్మతో రాఘవయ్యకు వివాహం జరిగింది. ఒకరోజు రామయ్య,
సీతమ్మ, నా స్నేహితులు వచ్చారు, వాళ్ళకి వేడివేడి కాఫీ చేసివ్వు.
సీతమ్మ సరేనని వంటగదిలోకి వెళ్ళి ఇలా ఆలోచించింది. ఈ కాఫీ అంటే ఏంటబ్బా? అత్తగారిని అడగడానికి భయంగా ఉంది. ఆవిడని అడిగితే తిడతదేమో. నేనే ఈలోగా ఏదో ఒకటి ఆలోచించి ఒకటి చేస్తానులే. కాసేపటికి గిన్నెలో నల్లని చిక్కగా ఏదో తీసుకొనొచ్చి రామయ్య స్నేహితులకిచ్చింది సీతమ్మ. అందరూ ఆ కాఫీని తాగి కక్కుకున్నారు. అది చూసి రామయ్య ఆశ్చర్యంగా,
ఏంటిది సీతమ్మ ఇలా ఉంది కాఫీ?
మీరు కాఫీ అడిగారు కదా, మన పెరట్లో కాసిన కాకరకాయలు కోసి గట్టిగా పిండి కొన్ని పప్పులతో కలిపి చిక్కగా వండాను. ఇది ఆరోగ్యానికి కూడా మంచిది. వండేటప్పుడే నాకు అలా అనిపించింది. సీతమ్మ ఎంతో అమాయకంగా చెప్పిన విధానాన్ని చూసి రామయ్య,
కాకరకాయ కలిపి మంచి పని చేశావు. ఈ గన్నేరు పప్పు కలపలేదు, ఇంకా నయం రక్షించావు.
గన్నేరుపప్పు కలిపితే చనిపోతారని నాకు తెలుసయ్యా. ఇక రామయ్య స్నేహితుడు రాంబాబు,
అమ్మా చెల్లెమ్మ, నీకు ఆ తెలివితేటలుండటం ఈ మాత్రం మేం బ్రతుకున్నాం. ఇంకెప్పుడు నీ ఇంటికొచ్చినా ఇలాంటి మర్యాదలు మాత్రం చేయకు.
ఈసారి ఇంకో రకం కాఫీ పెడతానన్నయ్యా
నాకింకొన్ని రోజులు బ్రతకాలనుంది కాబట్టి నేను మీ ఇంటి వైపు రాకపోవడమే మంచిది.
అంటూ రామయ్య స్నేహితులు అక్కడి నుండి వెళ్ళిపోయారు. అలా కొన్ని రోజులు గడిచాయి.
నాన్న, పట్నం వెళ్ళిపోతున్నావు.
అదేంట్రా, పాపం సీతమ్మకి పల్లెటూరులో తప్పించి పట్నంలో ఎలా ఉండాలో తెలియదు. తనకి కష్టమవుతుందో ఏంటో మరి.
అదే అలవాటైపోతుందిలేమ్మా, కానీ తప్పదు కదా, వెళ్ళాలి.
అలా రామయ్య సీతమ్మ ఇద్దరూ కలిసి పట్నం బయలుదేరారు.
సీతమ్మ, బయలుదేరదామా?
ఆ సామానంతా బండెక్కిచ్చండి.
ఏంటి మనం పట్నం వెళ్ళటానికి ఇన్ని సామానా? నీకేమైనా మతి ఉందా పోయిందా?
ఇందులో ఏముందండి? ఒక ట్రంకు పెట్టె, ఓ చిన్న బీరువా, ఒక మడత మంచం, ఇంటికి కావలసిన కొన్ని సామాన్లు.
ఈ సామానంతా ఎలా ఉందో తెలుసా? అక్కడేదో మనం వ్యాపారం చేస్తున్నట్టుంది. అక్కడ అన్నీ ఉన్నాయి, ఇవన్నీ తీసుకుని వెళ్ళాల్సిన పని లేదు.
సరే, ఈ ట్రంకు పెట్టి మాత్రం తీసుకుని వెళ్దాం. ఇక రామయ్య సరే అని తల ఊపాడు. మొత్తానికి రామయ్య సీతమ్మ ఇద్దరూ పట్నం వెళ్లారు. అక్కడ రామయ్య సీతమ్మను చూసిన రామయ్య స్నేహితుడు రాజు, అతని భార్య లక్ష్మి పక్కున నవ్వారు.
అదేంట్రా భలే సామాను మోసుకొచ్చావు, నీకేమైనా ఈ సామాన్లు కొంత కావాలా? నీతో మాట్లాడడం కష్టం రా బాబు, ఏదో సరదాగా అన్నాను.
ఇక మరుసటి రోజు సీతమ్మతో లక్ష్మి, ఏంటి సీతమ్మ, ఇంటి ముంగిట దేనితో కడుగుతున్నావు? ఇది కల్లాపి, ఆవు పేడతో చల్లుతాం. ఆవు పేడనా? చిచి, దానితో కూడా కడుగుతారా? నీకు చిన్నతనం వేయడం లేదా? ఈ కల్లాపి చల్లడానికి చిన్నతనం దేనికి? ఆవు పేడ క్రిములు కీటకాలు నాశనం చేయడానికి చాలా ఉపయోగపడుతుంది. ఇలా కల్లాపి చల్లడానికి ఒక కారణం ఉందిలే. ఇంటి ముంగిట ఇలా కల్లాపు చల్లితే ఎలాంటి క్రిములు కీటకాలు చేరవు మన దగ్గరకు. అలాగే బియ్యం పిండితో ముగ్గు వేస్తే అందానికి అనుకుంటారు చాలా మంది. అలా వేయడం వెనుక కూడా ఇంకో కారణం ఉంది. దానికి కూడా కారణముందా? ప్రతి దానికి కారణం ఉంటుంది. దాన్ని మనం అర్థం చేసుకోవాలి. చిన్న చిన్న చీమలు పురుగులు వాటి ఆకలి తీరడానికని ఈ బియ్యం పిండి ముగ్గు వేస్తాం. చూడ్డానికి పల్లెటూరి దానిలానే ఉన్నావు కానీ చాలా తెలివైన దానివి. నిన్ను చూసి చాలా నేర్చుకోవాలి. సరే కాని నీకొకటి అడుగుతాను చెప్పు. ఏంటడుగు? మా ఆయన వారానికొకసారి బట్టలు ఇస్త్రీ చేపిస్తానని చెప్పి ఎక్కడికో బట్టలు తీసుకుని వెళ్తున్నారు. తీసుకుని వెళ్ళేటప్పుడు మడత పడిన బట్టలు ఇస్త్రీ చేసి తీసుకుని వచ్చిన తర్వాత చాలా బాగా కనిపిస్తున్నాయి, ఒక్క మడత లేకుండా. అదెలా సాధ్యం? ఓ అదా, ఒక ఇనప డబ్బాలో వేడివేడి బొగ్గులు వేసి బట్టలు మడత పెట్టి పాముతారు. అలా చేయడం వెనుక కారణం ఆ బొగ్గులు వేడి వల్ల బట్టలు సులువుగా అవుతాయి. అయినా ఇది నీకు తెలీదా? నాకెలా తెలుస్తుంది, మాది పల్లెటూరు. సరే, ఒక పని చేద్దాం. ఆ పల్లెటూరి పద్ధతులు నీకు నేర్పిస్తాను, ఈ పట్నం అలవాట్లు నాకు నేర్పించు. తప్పకుండా సీతమ్మా. నాకు సందేహం, బయట డబ్బులిచ్చి ఇస్త్రీ చేపించే బదులు నేనే ఇస్త్రీ చేస్తే డబ్బులు మిగులుతుంది కదా. నీకు చేయడం వచ్చా? నేర్చుకుంటా. ఇక రెండో రోజు రామయ్యతో లక్ష్మి, ఏంటన్నయ్యా నీ చొక్కా అంతా రంధ్రముంది?
ఏం చేస్తాం, సీతమ్మ చేసిన పనికి నా చొక్కా ఇలా అయింది.
అసలేమైందిరా? బట్టలు ఇస్త్రీ చేస్తే డబ్బులు అయిపోతాయి, నేను ఇస్త్రీ చేస్తానని చెప్పి తను తెచ్చిన ట్రంక్ పెట్టెలో నుంచి వేడి వేడి బొగ్గులేసి ఇస్త్రీ చేసింది. ఎవరైనా ఇస్త్రీ చేయడానికి ఒక చిన్న ఇనప డబ్బా పెట్టుకుంటారు. ఈ సీతమ్మ ఏమో ఏకంగా ట్రంక్ పెట్టిని ఉపయోగించింది.
నన్నేం చేయమంటారు? సమయానికి ఇనుప డబ్బా కనిపించలేదు. మీకు ఉద్యోగానికి ఆలస్యం అయిపోతుందని చుట్టూ వెతికితే నా ట్రంక్ పెట్టి కనిపించింది. దానిని ఉపయోగించాను. ఇంకా బట్టల మడతలు బాగా రావాలని ఇంకొంచెం ఎక్కువసేపు చేశాను. అది కాలిపోయింది. నాదేం తప్పుంది ఇందులో? రామయ్య సీతమ్మ మాటలకు రాజు లక్ష్మి గట్టిగా నవ్వారు.
పోనీలే అమ్మా, ఇది ఎండాకాలం కదా, వాడికి మంచిగా గాలి తగులుతుందిలే. అలాగే వర్షాకాలంలో కూడా ఉపయోగపడుతుంది, వర్షం పడిందా లేదా అని తెలియడానికి. ఆ చొక్కాకుండా రంధ్రం చెప్పుద్ది వాడికి.
రాజు మాటలకు అందరూ నవ్వారు. కొన్ని రోజులు గడిచాయి. ఒకరోజు రామయ్యతో రాజు,
ఏంట్రా అలా ఉన్నావు? ఏం లేదురా, సీతమ్మ పట్నం వచ్చింది కానీ తన పద్ధతులు మార్చుకోవటంలా. తను చేస్తున్న పనుల వల్ల నేను నవ్వుల పాలవుతున్నాను. ఏం చేయాలో అర్థం కావటం లేదు. ఒరే, తనేమీ అమాయకురాలు కాదురా, చాలా తెలివైన పిల్లే. కొంచెం పట్టణ జీవనానికి అలవాటు పడడం కష్టం. తనని తనలా ఉండటానికి సహకరించు. ప్రతి మనిషికి తనకు నచ్చినట్టు తానుండటం తన హక్కు. అలాగే సీతమ్మని కూడా అలాగే ఉండనివ్వు. సరేరా, నువ్వు చెప్పినట్టే చేస్తాను.
అలా కొన్ని రోజులు గడిచాయి. ఏంటి లక్ష్మి అంత కంగారుగా ఉన్నావు? నా కొడుక్కి బాగాలేదు. ఎన్ని దావఖానాలకు తిప్పుతున్నా తగ్గడం లేదు. ఎలా తగ్గుతుందో ఏంటో, చాలా భయంగా ఉంది లక్ష్మి. సరే ఉండు, నేనొక మందు తీసుకుని వస్తాను, తాపించు, తగ్గుతుంది. అలా కొంతసేపటికి సీతమ్మ ఒక మందు తీసుకొనొచ్చి లక్ష్మికిస్తుంది. ఈ కషాయం తాపించు, సాయంకాలం కల్లా సర్దుకుంటుంది. అసలు ఈ కషాయంలో ఏం కలిపావు? ఎన్ని మందులు వాడినా తగ్గని బాధ ఒక కషాయం వల్ల ఎలా తగ్గింది? ఏ లేదులే, మిరియాలు, నీరు, తులసాకులు కలిపి కషాయం పెట్టాను అంతే. మనకి ఒంట్లో బాగా పోయినప్పుడు ఇలా చేస్తే ఏదైనా టక్కున తగ్గిపోవాల్సిందే. అప్పుడే అక్కడికొచ్చిన రామయ్య రాజుతో లక్ష్మి జరిగిందంతా చెప్పింది.
చూసావా రామయ్య, నీ భార్య తెలివితేటలు. ఎవరిని తక్కువ అంచనా వేయకూడదు. ఎవరికి ఉండాల్సిన తెలివితేటలు వాళ్ళకుంటాయి. వాళ్ళని మనం ప్రోత్సహించాలి. సీతమ్మకు తెలిసిన వైద్యం నా కొడుక్కి ఉపయోగపడింది. నువ్వు చెప్పింది నిజమేరా.
ఈ కథలోని నీతేంటంటే, ఎప్పుడు ఏ వ్యక్తిని తక్కువ చేసి చూడకూడదు. ప్రతి వ్యక్తి విలువైన వాడే. మనం ఒకరిని కించపరిచే బదులు ఒక్కసారి ఆలోచిస్తే ఎదుటి వ్యక్తి నుండి కూడా మనం ఎన్నో నేర్చుకోవచ్చు. తనకు తెలిసింది నీకు తెలియకపోవచ్చేమో, అది నీకు ఉపయోగపడవచ్చేమో. ఒక్కసారి ఆలోచిస్తే అలాంటి ఎలాంటి మనస్పర్ధలు ఉండవు.